నమస్తే మిత్రులారా, నేను మీ AshokRathod. ముఖ్యంగా ప్రజాపాలన, ఇందిరమ్మ గారి రాజ్యం, సోనియమ్మ గారి రాజ్యం, కుటుంబ పాలన నుంచి విముక్తి పొంది ఈరోజు ప్రజాపాలన తెచ్చుకున్న దాంట్లో కీలకమైన పాత్ర పోష పోషించింది లంబాడీ సామాజిక వర్గం మాత్రమే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు నియోజకవర్గాలు గెలిస్తే అందులో నలభై ఒక్క నియోజకవర్గాలు కేవలం లంబాడీ సామాజిక వర్గం ఎక్కడైతే ఓట్లేసాయో అక్కడ మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఈరోజు అరవై నాలుగు గెలిస్తే నలభై ఒకటి లంబాడీ సామాజిక వర్గం గెలిపించింది అనేది ఈరోజు ప్రతి జిల్లా ప్రతి నియోజకవర్గంలో లంబాడీ సామాజిక వర్గం ముప్పై వేల నుంచి లక్ష ఓట్ల మెజా లక్ష ఓట్ల జనాభాతో ఉన్న నియోజకవర్గాలలో మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కాబట్టి మీరు దీనికంటే ముందు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ సీట్లలో కూడా అసెంబ్లీ సీట్ల పంపకాల్లో కూడా అన్యాయం చేసింది. కాంగ్రెస్ పార్టీ లంబాడీ సామాజిక వర్గానికి అన్యాయం చేసింది. అయినప్పటికీ చిత్తశుద్ధితో చిత్తశుద్ధితో ఈ కుటుంబ పాలనతో విముక్తి పొంది ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం తెచ్చుకోవాలని నినాదంతో, కష్టాల్లో ఉన్న కార్యకర్తలని కాపాడుకోవాలనే నినాదంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిందంటే అది లంబాడీ సామాజిక వర్గం వల్లనే వచ్చింది. కానీ ఈరోజు ప్రజాపాలనలో లంబాడీ సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వడకు ఇవ్వకపోవడం చాలా బాధాకరం. కేవలం ఏ ఓట్లతో అయితే మీరు మంత్రి పదవి అనుభవిస్తారో, ఏ ఓట్లతోనే ఈరోజు ముఖ్యమంత్రి సీట్లు అనుభవించిండో, కానీ ఆ ఓట్లేసిన ప్రజలకు, ఆ ఓట్లేసిన లంబాడీ సామాజిక వర్గానికి ఈ రోజు వరకు ఎటువంటి న్యాయం చెయ్యలేదు. బహుశా రేపు మంత్రి పదవి ఇస్తారనే నమ్మకం కూడా లేదు. ఎందుకంటే ఈరోజు నలభై ఒక్క నియోజకవర్గాలు, నేను చెప్తున్నట్టు నలభై ఒక్క నియోజకవర్గాల్లో లంబాడీ సామాజిక వర్గం మాత్రమే గెలిపించింది. కాబట్టి ఇప్పటికైనా, ఎందుకంటే లంబాడీ సామాజిక వర్గం నుంచి ప్రతి అసెంబ్లీ ఎలక్షన్లో ప్రతి అసెంబ్లీ ఎలక్షన్లో లంబాడీ సామాజిక వర్గం నాయకులు ఎనిమిది మంది అసెంబ్లీలో ఉండేవారు. కానీ ఈసారి కాంగ్రెస్ పార్టీ మా నాయకత్వాన్ని తొక్కింది, మా నాయకులు ఎదగకుండా తొక్కారు. కేవలం నలుగురు మాత్రమే. ఒకటి మహబూబాబాద్, ఇంకోటి డోర్నకల్, తర్వాత వైరా, నాలుగోది దేవరకొండ. ఈ నాలుగు నియోజకవర్గాలే లంబాడీ సామాజిక వర్గం గెలిచారు. ఇది వరకు ఇల్లందు మనమే గెలిచేవాళ్ళం, బోత్ మేమే గెలిచేవాళ్ళం, ఇవ్వలేదు, గెలవలేదు. అక్కడ గోండి గోండుకోయ సోదరులకు టికెట్లు ఇచ్చారు. మీరు అనుకున్నట్టు మీరు అనుకుంటు అనుకున్నట్టు గోండు కోయ సోదరులు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వెయ్యలేదు. ఒకవేళ ఓట్లు వేసి ఉంటే ఎందుకు భద్రాచలం గెలవలేకపోయారు? ఎందుకు ఆసిఫాబాద్ గెలవలేకపోయారు? ఎందుకు బోత్ నియోజకవర్గం ఎందుకు గెలవలేకపోయారు? కాబట్టి ఇప్పటికైనా ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మేధావులు, మంత్రులు, ముఖ్యమంత్రి కొంచెం ఆలోచించండి. రెండు పార్లమెంట్ స్థానాలు రిజర్వ్డ్ ఉన్నాయి, ఒకటి ఆదిలాబాదు, తర్వాత మహబూబాబాద్. ఈ రెండు పార్లమెంట్ రిజర్వ్డ్ స్థానాలలో లంబాడీ సామాజిక వర్గానికి మాత్రమే కేటాయించాలి. ఎస్, ఈరోజు ఆదిలాబాద్లో కేవలం ఆదిలాబాద్ పార్లమెంట్లో కేవలం ఒకే ఒక్క సీట్ గెలిచారు, ఖానాపూర్. బోత్ గెలవలేదు, ఆసిఫాబాద్ గెలవలేదు. ఆసిఫాబాద్ ఆసిఫాబాద్ సీటు గోండియా గోండుకోయ సోదరులకు ఇచ్చి ఉంటే ఆ సీటు కూడా కాంగ్రెస్ ఖాతాలో పడేది. చివరి స్థానంలో, చివరి స్థాయిలో, చివరి రోజున ఆ బోత్ నియోజకవర్గం క్యాండిడేట్లు మార్పుడు వల్ల అక్కడ కూడా గెలవలేకపోయారు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో లంబాడీ నాయకత్వం చాలా గొప్పగా ఉంది, లంబాడీ ఓట్ బ్యాంక్ చాలా గొప్పగా ఉంది. ఈరోజు మీరు సీతక్క గారిని ఆదిలాబాద్లో ఈ పార్లమెంట్ ఇన్ఛార్జ్గా పంపించడంలో మాకు ఎటువంటి అభ్యర్థం లేదు. కానీ పంపించిన దాంట్లో కూడా లంబాడీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు మాత్రమే పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించాలి. లేని ఎడలో లేని ఎడలో కాంగ్రెస్ పార్టీ అనుభవించాల్సి వస్తుంది. లంబాడీ సామాజిక వర్గానికి అన్యాయం జరిగితే రాబోయే రోజుల్లో మీరు అనుభవించాల్సి వస్తుంది. లంబాడీలంటేనే కాంగ్రెస్ పార్టీ, లంబాడీలంటేనే ఇందిరమ్మ, లంబాడీలంటే సోనియమ్మ. కానీ ఈరోజు లంబాడీలకు అన్యాయం చేశారు. దీనికి దీనికి సర్దుబాటు చర్యగా దీనికి సర్దుబాటు చర్యగా అదిలాబాద్ పార్లమెంట్ సీటు ఎట్టి పరిస్థితుల్లో లంబాడీ నాయకునికి మాత్రమే కేటాయించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి, ఎస్ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారంటే అది లంబాడీ సామాజిక వర్గం ఓట్లతోనే ఈరోజు లంబాడీ ముఖ్యమంత్రి అయ్యారు. ఎస్, నిన్నటికి మొన్న ఏదైతే పార్ల బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారు కేవలం లంబాడీ సామాజిక వర్గం మాకు ఓట్లు వేయలేదు కాబట్టి ఓడిపోయాం అనేది ఇది ప్రెస్ స్టేట్మెంట్, ఇది కేటీఆర్ గారి స్టేట్మెంట్, ఇది నా స్టేట్మెంట్ కాదు. కానీ ఈరోజు మీరు లంబాడీ సామాజిక వర్గాన్ని పక్కన తీసి పెడుతున్నారు, రేపు మిమ్మల్ని తీసి పక్కన పెట్టాల్సిన రోజు కూడా వస్తుంది. కాబట్టి లంబాడీ సామాజిక వర్గానికి పార్లమెంట్ స్థానాలలో రెండు స్థానాలలో లంబాడీ సామాజిక వర్గానికి చెందిన క్యాండిడేట్తో పాటు ఖమ్మం చూసుకుంటే ఖమ్మం పార్లమెంట్ స్థానాల్లో ఏడు నియోజకవర్గాలు ఉంటే ఏడుకు ఏడు లంబాడీల ఓట్ల బ్యాంక్ ఎంతో కీలకమైనది. ఈరోజు మీరు పాలేరు చూసుకోవచ్చు అరవై వేలు, ఈరోజు ఖమ్మం చూసుకోవచ్చు, ఈరోజు కొత్తగూడెం అలయన్స్ క్యాండిడేట్ ఉన్నప్పటికీ ఈరోజు అక్కడ సిపిఐ పార్టీ ఎవరినైనా పెట్టండి గెలిపించారు. కానీ ఈరోజు ఒకవేళ ఖమ్మం పార్లమెంట్లో ఖమ్మం పార్లమెంట్లో శ్రీమతి సోనియా గాంధీ గారు అక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా ఉంటే లంబాడీలే ముఖ్యంగా పాత్ర పోషించి లంబాడీలే గెలిపించడానికి సిద్ధం. కానీ ఒకవేళ సోనియమ్మ గారు ఖమ్మం పార్లమెంట్ నుంచి పోటీ చేయని ఎడల ఏదైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఈరోజు గెలిచి మంత్రులు ఉండి ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా ఉండి అనుభవిస్తున్నారంటే లంబాడీ సామాజిక వర్గం వల్లనే. కాబట్టి ఖమ్మం స్థానం కూడా మూడు లక్షల యాభై వేలకు పైగా, కేవలం మూడు లక్షల యాభై వేలకు పైగా లంబాడీ సామాజిక వర్గం ఓటు బ్యాంక్ ఉంది. దీన్ని గుర్తించాలి, దీన్ని గమనించాలి. లంబాడీ సామాజిక వర్గం చెందిన నాయకులను ఎదగనివ్వాలి. అగ్ర కులాల పెత్తనాలు నడవద్దు లంబాడీ సామాజిక వర్గంపై. కాబట్టి ఈరోజు మీరు మంత్రులు అయ్యారు. ఈరోజు ఏడు నియోజకవర్గాలకు ఏడు నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీకి లంబాడీ సామాజిక వర్గం బహుమతిగా ఇచ్చారంటే అది ఖమ్మం జిల్లా లంబాడీ సామాజిక వర్గంలో అక్కడ ఎంత ఎంత పట్టుదలతో ఉన్నారు. కాబట్టి ఇక్కడ కూడా లేని ఎడల ఒకవైపు నల్గొండ, ఒకవేళ సోనియమ్మ గారు ఖమ్మంలో పోటీ చేస్తే మాకు ఆ సీట్ వద్దు. ఒకవేళ సోనియమ్మ గారు పోటీ చేయకపోతే నల్గొండ పార్లమెంట్ సీటు లంబాడీ సామాజిక వర్గానికి ఇవ్వాల్సిందే. ఒక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బంజారా గాంధీ మాజీ మంత్రివర్యులు రవీందర్ నాయక్ గారు పోటీ చేస్తే లక్ష పదిహేడు వేల పైగా ఓట్లు వచ్చినాయి ఖమ్మం పార్లమెంట్ స్థానంలో నేను అనేది. అదేవిధంగా నల్గొండ పార్లమెంట్ స్థానంలో ఏడు నియోజకవర్గాలు ఉంటే ఏడు నియోజకవర్గాల్లో ఆరు నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీని గెలిపించింది లంబాడీ సామాజిక వర్గం. అక్కడి నుండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించారు, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారిని గెలిపించారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని గెలిపించారు. ఈరోజు నాగార్జున సాగర్ చూసుకోవచ్చు, మిర్యాలగూడలో చూసుకోవచ్చు, దేవరకొండ చూసుకోవచ్చు, హుజూర్ నగర్ చూసుకోవచ్చు, కోదాడ చూసుకోవచ్చు, సూర్యాపేట చూసుకోవచ్చు. ఆరు నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీకి లంబాడీ సామాజిక వర్గం బహుమతిగా ఇస్తే ఈరోజు లంబాడీ సామాజిక వర్గం నుంచి ఒక మంత్రి పదవి కూడా లేదు. కాబట్టి నల్గొండ పార్లమెంట్ స్థానం ఎట్టి పరిస్థితిలో లంబాడీ సామాజిక వర్గ నాయకునికి మాత్రమే కేటాయించాలి. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ కాదు, అన్ని పార్టీలు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మరి ఇతర ఏ పార్టీలు ఉండాలి.
లంబాడీ సామాజిక వర్గం చెందిన నాయకునికి మాత్రమే నల్గొండ పార్లమెంట్ సీట్లు ఈ పార్టీలు కేటాయించాలి. ఖమ్మం కూడా అదేవిధంగా. కాబట్టి మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్న మా లంబాడీ కార్యకర్తలు మీరు ఇప్పటికైనా గమనించండి, మేము ఎట్టి పరిస్థితుల్లో ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కాదు. కానీ కాంగ్రెస్ పార్టీలో రావాల్సిన హక్కుల కోసమే మేము వ్యతిరేకం. మా హక్కులు రాకపోతే, మాకు రావాల్సిన వాటా రాకపోతే, మా కుర్చీ మాకు రాకపోతే మీ కుర్చీ కూడా దింపాల్సిన రోజు వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే ఖమ్మం పార్లమెంట్లో ఉన్నటువంటి మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమక విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దయచేసి మీరు దీని మీద యాక్షన్ ప్లాన్ని సిద్ధం చేయాలి. ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లు జరగకముందే పార్లమెంట్ ఎలక్షన్లు జరగకముందే లంబాడీ సామాజిక వర్గం నుంచి మంత్రి పదవి కేటాయించాలి. కేటాయించని ఎడలో రేపు పార్లమెంట్లో పార్లమెంట్ ఎలక్షన్లకు మీరు అనుభవించాల్సి వస్తుంది. లంబాడీ సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వకపోతే పార్లమెంట్ ఎన్నికల్లో మీకు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ముందుగానే చెప్తున్నాము, దయచేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు దీన్ని ఆలోచించాల్సిందిగా మనవి చేస్తున్నాము. జై హింద్, జై సేవాలాల్.